పిల్లలు మన నుంచి ఏం కోరుకుంటారు, ఎదుటి వాళ్ళ నుంచి అవి పొందినప్పుడు వాళ్ళు మనకు దూరం అయ్యి ఎదుటి వాళ్ళకి ఎందుకు దగ్గర అవుతూ ఉన్నారు అంటే, ఇంట్లో ఉండేటటువంటి పేరెంట్స్ కంటే కూడా, సిబ్లింగ్స్ కంటే కూడా బయటి వాళ్ళకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తూ ఉన్నారు అనేటటువంటిది ఒక క్వశ్చన్. దానికి ఒక షార్ట్లో చెప్పాలి అంటే, దీని ఫుల్ వీడియో కావాలి అంటే యూట్యూబ్లో చూడండి. UMADEVI ATMAKUR అనేటటువంటి ఛానల్లో. ఏంటి ప్రాబ్లం ఎక్కడుంది అంటే, మనము పిల్లలతో పిల్లలకి ఇవ్వాల్సినటువంటి నాలుగు అద్భుతమైనటువంటి గిఫ్ట్లు ఏంటి అంటే టచ్, టైం, ట్రస్ట్, టాక్. అంటే టచ్, టైము, ట్రస్ట్, టాక్. వాళ్ళతో మనం గడిపేటటువంటి టైం క్వాలిటీ క్వాలిటీ టైం కేటాయించాలి. వాళ్ళకు మన మీద ఒక నమ్మకం అనేది కలిగించాలి. వాళ్ళకి టచ్, మనం మాట్లాడేటప్పుడు టచ్ చేస్తూ వాళ్ళను మాట్లాడాలి. ట్రస్ట్, వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని, నీకేం జరిగినా నీకే ప్రతి ఒక్కటి వచ్చి నాకు చెప్పు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను అనేటటువంటి ట్రస్ట్, ఒక నమ్మకాన్ని కలిగించాలి. మనకు క్వాలిటీ టైం ఎప్పుడైతే మనం ఇస్తామో వాళ్ళు బయటికి పోయి బయట వాళ్ళతో ఎక్కువగా టైం ఇన్వెస్ట్ చేసే టైం వాళ్ళకు దొరకదు, మనతోనే వాళ్ళు ఉంటారు. నెక్ నెక్స్ట్ టచ్. పిల్లల్ని మనం ఫైవ్ ఇయర్స్ వరకు చాలా దగ్గరగా పెట్టుకుంటాం. తర్వాత వాళ్ళు ఏది చేసినా వాళ్ళను దూరంగా పెట్టేసి, అంటే అమ్మో పిల్లల్ని నెతికెక్కించుకుంటే వాళ్ళను ముద్దు చేస్తే తలకెక్కుతారు అని నేను చెప్తారు. తల మీదకి ఎవరు ఎక్కరు, కానీ మన మనసులో మాత్రం స్థానం, వాళ్ళ మనసులో మనకు స్థానాన్ని అయితే మాత్రం ఇస్తారు. టచ్, టైము, టాక్. వాళ్ళతో ఏది మాట్లాడినా ఒక్కటి మాత్రమే మాట్లాడకూడదు. నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, నిన్నేం జరిగింది, నిన్న వచ్చినటువంటి వాటిల్లో ఫస్ట్ ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చారు, నీకు మ్యా నీకు మ్యాథ్స్లో మార్కులు ఒక్క మార్క్ ఎందుకు తగ్గింది అంటే, మాట్లాడేటటువంటి ప్రతి మాట వాడి చదువు గురించి మాత్రమే కాకుండా మనము వాడిలో ఉండేటటువంటి ఒక క్రియేటివిటీని, వాడికి ఇన్నర్గా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, వాటిని మనం బయటికి తీయగలిగితే, వాళ్ళను షేర్ చేసుకోవడానికి ఒక టైం అనేది వాళ్ళకి గన ఇవ్వగలిగితే, మాట్లాడినప్పటి నుంచి ఏ చాలేరా ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడదాము, తర్వాత వచ్చి కూర్చో, ఇప్పుడు పోయి బుక్ తీసుకొని చదువుకోపో, ఉండే టైం అంతా వేస్ట్ చేస్తూ ఉన్నావు, ఎందుకు ఇట్లా టైం వేస్ట్ చేస్తావు, మాటి మాటికి ఎందుకు మాట్లాడుతూనే ఉంటావు, ఇలా అన్నాము అంటే ఇంట్లో మాట్లాడక, స్కూల్లో మాట్లాడక ఎలా మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఆ మాట్లాడే పద్ధతే మారిపోతుంది. రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి వర్డ్స్ అంటే గోల్డెన్ వర్డ్స్ అంటాం కదా, ఇది కూడా యూట్యూబ్లో ఉంది, వీడియో ఒకసారి చూడొచ్చు. ఆ గోల్డెన్ వర్డ్స్ అనేది వాళ్ళు మిస్ అయిపోతారు. ఎప్పుడైతే మనం ఫ్లోలో మాట్లాడుతూ ఉంటాం, వొకాబులరీ అనేది కరెక్ట్గా వస్తుంది, సిచ్యువేషన్కి తగినట్టు వాళ్ళ డెసిషన్ మేకింగ్ అనేది వాళ్ళకు బాగా తీసుకునేటటువంటి కెపాసిటీ వస్తుంది.
కాబట్టి ఈ నాలుగు పిల్లలకి మనం ఆస్తులు ఇస్తూ ఉన్నామా, లక్షల రూపాయలు డొనేషన్స్ పెట్టి స్కూల్లో చదివిస్తున్నామా అంటే అది ఎంతవరకు అంటే డబ్బులు వాళ్ళకి పోతుంది, ఇన్స్టిట్యూషన్ వాళ్ళు వాళ్ళు బాగుపడతారు, హ్యాపీగా ఉంటారు. కానీ మన పిల్లల్లో మనము ఈ నాలుగు అనేది మిస్ చేయడం వల్ల పక్కింటి వాళ్ళు మన పిల్లలకు ఈ నాలుగు పక్కన వాళ్ళు ఎదురోళ్ళు ఎవరో ఒకరు సొసైటీలో వాళ్ళు ఇవ్వడం వలన వీళ్ళు వాళ్ళకి దగ్గరైపోతూ ఉన్నారు. లాస్ట్కి లైఫ్ అంతా లైఫ్ అంతా చాలా క్రిటికల్గా తయారు చేసుకొని మనం బాధపడుతూ ఉంటాం. వాళ్ళని చూసి మనం బాధపడుతూ ఉంటాం. ఎందుకు అంటే చిన్న వయసులో వాళ్ళకి ఏం కావాలా అనేది మనం ఆలోచన చేయకుండా ఒక టూ ఇయర్స్ వరకు వాళ్ళు ఏం చేసినా కూడా అబ్బా క్లాప్స్ కొట్టేస్తాం, ఎంత బాగా అది డ్రాయింగ్ చేశాడు తెలుసా, ఎంత బాగా సైకిల్ తొక్కాడు తెలుసా, ఎంత బాగా అమ్మ అన్నాడు తెలుసా, ఎంత బాగా నాన్న అన్నాడు తెలుసా అని ప్రతి విషయాన్ని మనం షేర్ చేసుకొని వాళ్ళు అప్రిషియేట్ చేస్తాం. వాళ్ళు అప్పుడు ఆనందంగా పెరుగుంటారు మన దగ్గర. ఒక్కసారి ఫైవ్ ఇయర్స్ వచ్చి స్కూల్లో వేసిన తర్వాత ఆ నవ్వు అనేది ఆ పిల్లవాళ్ళు చూడలేకపోతాము. ఈ పేరెంట్స్లో మనం అప్పుడు పొగిడేటటువంటిది, అప్పుడు అప్రిషియేషన్ చేసేటటువంటి వర్డ్స్ అనేది మిస్ అయిపోతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మనకున్నటువంటిది ముందు వీడియోలో అనుకున్నాం కదా, పిల్లలకి స్ట్రెస్, వాళ్ళకు యుగో ఎక్కువైపోవడానికి కారణము, నెక్స్ట్ వాళ్ళు స్టబర్న్గా తయారైపోతూ ఉన్నారు, చాలా మొండిగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి, వీళ్ళు ఎప్పుడు కూడాను డిప్రెషన్లో ఉంటూ ఉన్నారబ్బా అనడానికి కారణం ఏమి, ఇవన్నిటికీ కారణాలు ఈ నాలుగే. టచ్, టైము, ట్రస్ట్. వాళ్ళకు క్వాలిటీ టైం అనేది మనం గన ఉపయోగించామంటే, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నామంటే, వాళ్ళతో మాట్లాడిన ప్రతి మాట వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చేటటువంటిది, వాళ్ళ ఆరోగ్యాన్ని పెంచేటటువంటిది మనం వాళ్ళకి ఇవ్వగలిగాము భరోసానంటే ట్రస్ట్, మనతో హ్యాపీగా ప్రతి విషయం షేర్ చేసుకుంటారు. ప్రతి విషయంలో వాళ్ళ వెనక మనం ఉన్నామనే ఒక నమ్మకాన్ని కలిగిస్తే చాలు, వాళ్ళు హ్యాపీగా ప్రతి విషయం మనకు చెప్తారు, బయట వాళ్ళతో షేర్ చేసుకోకుండా. అందరికీ ఆల్ the best. ఈ ఫోర్ అనేటి మన పిల్లలకు చాలా ఇంపార్టెంట్, ఎక్కడ కూడా మిస్ కాకుండా మన పిల్లల్ని మనం కాపాడుకుందాం. ఫస్ట్ మన ఇంట్లో మనం మన పిల్లలకి ఒక ధైర్యాన్ని ఇచ్చాము అంటే సొసైటీలో ఆటోమేటిక్గా మనం ఉన్నాం అనేటటువంటి ధైర్యంతో ఒక పాజిటివ్ థాట్స్తో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు.